ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ చీటీని ఒక్కసారి తీసి చూడమ్మా. నేను ఎవరైతే బాధకు గురి చేశారో వారి ఆటలను నేను ఏ విధంగా కట్టిపెట్టబోతున్నానో తెలుసుకో అంటున్నారు. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మన ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురువు గారు పవన్ నంబూద్రి గారు మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి పరిష్కార మార్గం లభిస్తుంది. Nine zero four three six three seven five one two గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీకు ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే నిన్ను మనసుకు బాధ కలిగించేటటువంటి మాటలు అన్నారో, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానాలకు గురి చేశారో వారందరినీ కూడా నేను తప్పకుండా శిక్షించబోతున్నాను. నిన్ను మాటలతో కావచ్చు, చేష్టలతో కావచ్చు, నిన్ను కన్నీరు మున్నీరుగా బాధ పెట్టిన వారిని ఎవ్వరినీ కూడా నేను విడిచిపెట్టను. కాబట్టి అటువంటి వ్యక్తులకు నేను ఏం చేయబోతున్నాను, వారికి తగినటువంటి శిక్ష ఏ విధంగా నేను వేయబోతున్నానో తెలుసుకొని నీ మనసును ఇప్పుడైనా కానీ నిబ్బరంగా ఉంచుకుంటున్నారు. అసలు బాబా ఈ విధంగా ఎందుకు చెప్తున్నారు? ఏ భక్తుడు, ఏ భక్తురాలు ఎవరి వలన అవమానాలు పడ్డారు, ఎవరి వల్ల బాధలు పడ్డారో తెలియదు కానీ అండి, బాబా ఈరోజు ఈ సందేశాన్ని తన బిడ్డలకు ఈ విధంగా ఒక మంచి సందేశం రూపంలో తీసుకొచ్చారు. మరి ఈరోజు ఈ చీటీలో ఉన్నటువంటి సందేశాన్ని బాబా మనకు ఎలా వినిపించబోతున్నారు, ఎలా మనకు తెలియపరచబోతున్నారో తెలుసుకోవాలంటే బాబాను మనస్ఫూర్తిగా ఒక్కసారి మననం చేసుకొని ఈ చీటీని ఒక్కసారి తీసి చూడండి అంటున్నారు. మరి బాబా ఏం చెప్తున్నారని తెలుసుకోకుండా అనవసరంగా లేనిపోని ఆలోచనలతో అసలు ఇక్కడ ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏముందిలే, ప్రతిరోజు కూడా వినేదే కదా అని చెప్పి అనుకోకుండా ఒకసారి పూర్తిగా ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు నచ్చినటువంటి మంచి మాటలు చాలా ఉన్నాయండి. కాబట్టి తెలుసుకోండి. మీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు, మలుపులు, మెలికలు ఒక్కొక్కటికి ఒక్కొక్కసారిగా మీ జీవితమే తలకిందులైపోతూ ఉన్నటువంటి క్షణాలు మీకు ఎదురయ్యవచ్చు. కానీ ఈ సందేశాన్ని ఈరోజు మీరు వింటే చాలా ఆనందంగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు నువ్వు నీ కన్నీళ్లు అన్నీ కూడా శాశ్వతంగా నీ నుండి దూరం చేయబోతున్నాను. కాబట్టి జాగ్రత్త. ఎవరు నిన్ను బాధ పెట్టారో, ఎవరు నిన్ను అవమానాలకు గురి చేశారో వారి పేర్లు ఒక్కసారి తలుచుకో. ఈ క్షణమే నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఈరోజు నీకు తెలియనటువంటి ఎన్నో రహస్యాలను నీకు చెప్పబోతున్నాను. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా అస్సలు అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఈరోజు నీ కంటపడినటువంటి ఈ చీటీని ఒక్కసారి తెరిచి చూడు. నీ బాబా నీ కోసం నేను తీసుకొచ్చినటువంటి సందేశంగా భావించు. ఈరోజు చివరి వరకు వింటే నీకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతాయి. చూడు బిడ్డ, ఇప్పుడు నీకు కొంచెం కంగారుగా అలాగే కాస్త భయంగా అనిపిస్తుంది కదా. అయితే అవన్నీ కూడా నీకు పూర్తిగా భయాలు, ఆందోళనలు దూరం చేస్తాను. బాబా, అసలు నన్ను ఎవరు మోసం చేయబోతున్నారు? ఎవరు నాకు కీడు తలపెట్టారో నీకు బాగా తెలుసు. ఎవరు నాకు నష్టం చేయ చేశారో, ఎవరు నా మనసుకు గాయపరిచారో ఇవన్నీ కూడా నీకు బాగా తెలుసు. నేను ఏదైనా కానీ ఒక వస్తువునో, బంధువునో నాది అని అనుకున్న కాసేపటికే అది నా నుండి దూరం అయిపోతుంది. అలాంటప్పుడు నా మీద అసలు ఎవరికైనా కానీ ప్రేమ ఉందా, పగ ఉందా, లేదంటే ఎందుకు ఏ ఉద్దేశంతో నాతో దగ్గర అవుతున్నారు, ఏ ఉద్దేశంతో నాతో మాట్లాడుతున్నారు అనేది అర్థం చేసుకోలేక అయోమయ స్థితిలో ఉన్నాను, ఆపదలో ఉన్నాను అని అంటే నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గరకు వచ్చి నన్ను ఏదో ఒక విధంగా జాగ్రత్తగా కాపాడుతున్నావు. కానీ చుట్టూ ఉన్నటువంటి మనుషులే నమ్మక ద్రోహులై నన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయంలో నా మనసుకు కష్టపెట్టే విధంగా మాట్లాడటం కానీ, లేదంటే నన్ను బాధ పెట్టడం కానీ చేస్తున్నారు. మరి వారి గురించి నేను ఎలా తెలుసుకోవాలి, ఎలా వారి నుండి నేను బయటపడాలి అని చెప్పి ఎప్పుడూ కూడా దీనాతి దీనంగా బాధపడుతూ ఆలోచిస్తున్నావు కదా. అలాంటి వారి యొక్క శత్రువుల బారి నుండి నిన్ను ఎలా ఈరోజు నేను బయటపడవేస్తానో, ఎలా వారికి బుద్ధి చెప్తానో తెలుసుకో. నీకు మోసం చేయడం తెలియదు, ఒకరి దగ్గర చేయి చాపడం తెలియదు, అలాగే ఒకరిని బాధ పెట్టడం అంతకన్నా తెలియదు. ఒకరిని మోసం చేయడం, వారు సంతోషంగా లేకపోతే నువ్వు చూస్తూ ఆనందంగా ఉండడం కూడా తెలియదు. నీ తెలివితేటల్లో రెక్కల కష్టంతో, నీ శ్రమతో నువ్వు నీ జీవితంలో ఎదుగుతూ ఉన్నావు. నీ తిండి నువ్వు తింటున్నావు. కాబట్టి నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నిన్ను చూసి అవమానాలు గురి చేసేవాళ్ళు, అలాగే నువ్వు బాగుంటే అంటే నీ దగ్గర ఉన్న దాంట్లోనే నువ్వు తృప్తి పడుతున్నావు కాబట్టి నీ సంపాదనతో, నీ కష్టార్జితంతో ఒక రూపాయితో నువ్వు సంతోషంగా ఉంటున్నావు కాబట్టి నీ చుట్టూ ఉన్నవారికి, ఇతరులకు నీ మీద కాస్త ఈర్ష్యాద్వేషాలు మొదలయ్యాయి. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నువ్వు పట్టించుకోని అవసరం లేదు. ఏ వ్యక్తి అయితే ఎదుగుతున్నాడో, ఏ వ్యక్తి అయితే నలుగురిలోనూ మంచి పేరు ప్రతిష్టలు గడిస్తున్నాడో, ఏ వ్యక్తి అయితే ఏ చీకు చింత లేకుండా సంతోషంగా వారి కుటుంబంతో ఆనందంగా గడుపుతున్నారో అటువంటి వ్యక్తులను చూసి ఈ లోకం ఎప్పుడూ కూడా ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉండడం సహజం. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఎవరికి హాని అనేది తలపెట్టలేదు, ఎవరికి కూడా కీడు కోరుకోలేదు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి అడిగావు. అయితే ఈరోజు నీ గురించి అనవసరంగా అంటే నువ్వు చెడిపోతే బాగుండు, లేదంటే నువ్వు చేసేటటువంటి పనులు విఫలమైతే బాగుండు అని చెప్పి ఆలోచించి ఎదురు చూసేవాళ్లే నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించా నువ్వు ఆలోచించటం, అటువంటి వారి గురించా నువ్వు భయపడటం, వారిని నిన్ను ఏమీ కూడా చేయలేరు. చూడు, నిన్ను చిన్నాభిన్నం చేసేయాలని చెప్పి వారు ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. నీ పనులకు ఆటంకాలు ఏర్పడేలా చేస్తున్నారు. నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. మరి ఎందుకు బాబా వారు అలా చేస్తున్నారు? నేను ఎవరిని ఏమీ చేయలేదు కదా, ఎవరిని ఏమీ అనలేదు కదా అనే అనుమానం కనుక నీకు వస్తే దీని వెనుక ఒక కారణం కూడా ఉంది. అది ఆ వ్యక్తులు కూడా ఎవరనేది కూడా చెప్తాను, తెలుసుకో. ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ ఈ బాబాను ఒక్కసారి తదేకంగా కళ్ళు మూసుకొని అలా చూస్తూ నా నామస్మరణ చూ చేస్తూ ఉండు. తప్పకుండా నీకు ఆ వ్యక్తులు ఎవరనేది నీకు తప్పకుండా నీ కంటపడతారు. అలాగే నీ మనసులో ఆలోచనలు కూడా మెదులవుతాయి. అంటే నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఎవరైతే నీకు అదే పనిగా ఆటంకాలు సృష్టిస్తున్నారో వారి రూపురేఖలన్నీ కూడా కాసేపు కళ్ళు మూసుకొని ఆలోచిస్తే నీకు తప్పకుండా వారెవరనేది అవగతమవుతారు. ఈ సాయి మీద భారం వేసి తప్పకుండా ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని విన్నావు కాబట్టి నీకు వారి గురించి అంతా కూడా అర్థమైపోతుంది. వాళ్ళు ఎవరనేది కూడా తెలుస్తుంది. వారు నీతోనే ఉన్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ ముందే ఉన్నారు, ప్రతి పనిలో కూడా నీ వెంటే ఉంటున్నారు. ప్రతిదీ నీ గురించి తెలుసుకున్నారు, గమనిస్తున్నారు. అది మంచి కానీ చెడు కానీ, కష్టం కానీ నష్టం కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా నీ నుండి గమనిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం వారికి ఏ విషయాలు కూడా చెప్పవద్దు. వాళ్ళంతట వాళ్ళే అన్నీ కూడా నీ గురించి తెలుసుకున్నారు. అలాగే నీతో చనువును ఏర్పరచుకున్నారు. నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగు బంధువుల్లో కావచ్చు, నీ కుటుంబంలో కూడా కావచ్చు, అలా నిన్ను గమనిస్తూ వస్తున్నారు. అలాగే మీ ఇద్దరి మధ్య చనువు కూడా ఎక్కువగా ఏర్పడి ఉంది. ఆ చనువు వల్ల ఏమవుతుందంటే వారి మనసులో ఉన్నటువంటి ఏ ఆలోచన అయినా ఏదైనా వస్తే వారు ఎందుకు భయపడతారు చెప్పు? నువ్వున్నావు, నీ సలహా తీసుకోవచ్చు అని చెప్పి నిన్ను పతనం చేయాలని చెప్పి, నిన్ను మానసికంగా కృంగతీసేయాలని చెప్పి వారు ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఎంతసేపటికి నువ్వు బాధపడుతూ విలవిల్లాడుతూ నిద్రాహారాలు మానివేస్తే, కుమిలిపోతూ ఉంటే, ఒంటరిగా ఉంటే చూస్తూ హాయిగా నవ్వుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అటువంటి వ్యక్తులకు నువ్వు స్థానం ఇస్తావా? అటువంటి వ్యక్తులకు నువ్వు ఒక మంచి నీకు నువ్వుగా బాధపడుతూ వారికి కనిపిస్తావా? చూడు, ఇవన్నీ కూడా మానుకో. నీ ఆలోచనలన్నీ కూడా మానుకో. వారి ముందు ఎప్పుడూ కూడా అంటే కృంగిపోకుండా, నిరాశకు లోనవ్వకుండా ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు ఉన్నాడని చెప్పి నీకు నువ్వుగా మనసా వాచా కర్మణ అన్నీ నాకంతా మంచిగా జరుగుతుంది. ఈరోజు జరగకపోతే ఏమైంది? నాలుగు రోజులు ఆలస్యమైనా నాకు బాబా ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు అనేటటువంటి ధైర్యంతో నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అలాగే ఎవరైతే నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారని చెప్పాను కదా, ఎవరైతే నీ నాశనాన్ని కోరుకునేటటువంటి వ్యక్తులు, అర్రే మేము ఎన్ని చేసినా ఎంతగా వీరిని ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తున్నా కూడా వీడేంటి ఇంత సంతోషంగా కనిపిస్తున్నాడు, ఏమేంటి ఇంత సంతోషంగా కనిపిస్తుందని చెప్పి ఎదుటి వ్యక్తులు కనిపించేలాగా నీ ప్రవర్తన ఉండాలి. అంటే నువ్వు చేయవలసినటువంటి పనులేంటో తెలుసా? వారి మీద నువ్వేదో ఇంకా వారిని ఏదైనా బాధ పెట్టాల్సినటువంటి పనులు కాదు నువ్వు చేయాల్సింది. వారి సైడ్ చూసి చిరునవ్వుతో, చిక్కని చిరునవ్వును ఒక్కసారి నవ్వి వారికి కొట్టొచ్చినట్టుగా కనిపించు. అంటే ముఖంపై ఉన్నటువంటి చిరునవ్వును ఎప్పుడూ కూడా తొలగించుకోకుండా శాశ్వతమైనటువంటి చిరునవ్వుతో, మంచి వర్చస్సుతో వారికి కనిపించు. ఎన్ని కష్ట నష్టాలు ఉండవు నీకు, అవన్నీ కూడా తొలగిస్తాను. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా తొలగిస్తాను. కాబట్టి ఆ వ్యక్తులకు మాత్రం నువ్వు మంచి చిరునవ్వుతో కనిపించాలి. ఇదే నువ్వు వారికి ఇచ్చేటటువంటి గొప్ప బహుమానం కావాలి. అలాగే వారికి గొప్ప గుణపాఠం కూడా కావాలి. ఆ తరువాత వారే వారంతటి వారే నీ నుండి ఒక్కొక్కరిగా దూరం అవుతారు. అప్పుడు నీకు తెలిసిపోతుంది ఎవరు ఏంటనేది. అలాగే నువ్వు కష్టంలో ఉన్నట్టుగానే వారితో ప్రవర్తించు. అలాగే నీ దగ్గర ఎటువంటి ఆదాయ మార్గాలు రావటం లేదనే చెప్పుకో. ఒకవేళ నువ్వు చేస్తున్నటువంటి పని కానీ నీ యొక్క ఆదాయ మార్గాలు కానీ వారితో వెల్లడి చేస్తే వారు మాత్రం నిన్ను అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిని పతనం చేయాలని చెప్పి చూస్తూ నీ చుట్టూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు ఎప్పుడూ కూడా నీ గురించి నువ్వు చేస్తున్నటువంటి పని గురించి చెప్పుకోవద్దు. నీతో మంచిగా ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నువ్వు పని చేసే చోట కావచ్చు, లేదా ఇతరత్ర ఏ ప్రదేశాల్లో అయినా కానీ నిన్ను దెబ్బ కొట్టాలని చెప్పి చూస్తున్నారు. నీకు వచ్చినటువంటి అవకాశాలు లాగేసుకోవాలని చూస్తున్నారు. కానీ అదంతా వారి తరం కాదు. ఎన్ని జన్మలు ఎత్తినా సరే వాళ్ళ వల్ల అవ్వదు. ఏది చేసినా మనిషి వల్ల ఏది ఏది కూడా కాదు. కాబట్టి ఏదైనా తలుచుకుంటే భగవంతుడే తలుచుకోవాలి. మంచైనా చెడైనా భగవంతుడి ఆశీర్వాదంతోనే జరుగుతుంది. అలాంటి వాళ్ళు నీ ముందు ఎన్ని ఆటలాడినా వాళ్ళ ఆటలు సాగుతాయా? ఎప్పుడూ కూడా నువ్వు భయపడవద్దు. నిస్వార్థమైనటువంటి మనసుతో నీ పనిని నువ్వు సమగ్రవంతంగా చేసుకుంటూ వెళ్ళు. ఎవరైతే నిన్ను అలాగే నీకు ఆపదను కీడు తలపెట్టాలని లేదంటే నీ పనిని వారి పనిగా చేసి చూపించాలని చెప్పి చూస్తున్నారో అటువంటి వారి ఆటలన్నీ కూడా నేను కట్టిపెడతాను. కల్మషం లేనటువంటి నీ మనసు అంటే నాకు ఇష్టం. కాబట్టే నీకు ఏ పనుల్లో కూడా ఎటువంటి అవాంతరాలు రాకుండా నేను నిన్ను జాగ్రత్తగా నడిపిస్తాను. ఎవరి పప్పులు కూడా ఉడకనివ్వను. అందరి ఆటలు కట్టివేస్తాను. ఎన్ని జన్మలెత్తినా కానీ ఎవరైనా కానీ నిన్ను ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండు. కొండంత అండగా నీకు నీ సాయి ఉన్నాడు. ఈ విషయాన్ని నీకు చెప్పాలని, నీలో మరింత ధైర్యాన్ని నింపాలని ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. ఆనందంగా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. మరి విన్నారు కదండి బాబాగారి సందేశం. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.